జాబ్ చేసే క్రమంలో ఇట్లా డబ్బు వస్తుంది, ఏమంటారు, శాలరీ వస్తే సరిపోనప్పుడు నేనేమనుకుంటున్నా అంటే ఖచ్చితంగా శాలరీ పెరిగితే లైఫ్ మారుతుంది, జీతం పెరిగితే లైఫ్ మారుతుంది, ఇంకా వేరేది ఏం చేయాల్సిన అవసరం. మా సార్ కూడా అట్నే చెప్తుండే, మా బాసు, సైదులు ఇక నీ జీవితం మారే టైం వచ్చింది, సంవత్సరానికి ఒకసారి ఓ పలకిస్తారు బుడ్డది, దాని మీద అప్రిషియేషన్ సర్టిఫికేట్. ఎందుకు అప్రిషియేట్ చేసారో నాకు కూడా తెలియదు, పోకుండా ఉంటుంది కదంతే. పోయే ముందర ఒక 2000 పెంచి ఓ గోలి ముందలేసి ఆడ పని చేస్తాడు పెడతారు. అది నాకు కూడా తర్వాత అర్థమైంది. ఉద్యోగం తప్పు కాదు సార్, నేను మళ్ళీ చెప్తున్నా, నన్ను రాంగ్ అర్థం చేసుకోవద్దు. ఉద్యోగం తప్పు కాదు, ఉద్యోగంలో మనకు తిండి ఉంది, తిన్నాం, కానీ నీ బలం ఉద్యోగం మాత్రమే కాదు. ఒకవేళ ఉద్యోగమే లైఫ్ మారిస్తే రజనీకాంత్ కండక్టర్గా రిటైర్ అయిపోవాలి, సూపర్ స్టార్ కావద్దు. Yes or no? ఉద్యోగంలో జీవితం లేదు, ఉద్యోగం తప్పు కాదు. నేను ఉద్యోగం చేసుకుంటూ వెళ్ళేటప్పుడు నా ఫ్రెండ్స్ నాకు చెప్పిన ఒక కామన్ డైలాగ్ ఏంటంటే, సైదులు ఒకటే ఉద్యోగం ఒకటే శాలరీ చాలా డేంజర్ రా. నువ్వు ఒకటే ఉద్యోగం మీద ఉన్నావు, ఒక దగ్గర నుంచే డబ్బు వస్తుంది నీకు, అది చాలా డేంజర్. నీకేమన్నా జరగరాని జరిగితే కథం, నీ శాలరీ జీరో. లేదు నీ కంపెనీ ఓనర్కి నీ మీద కోపం వచ్చి ఒక్క సంతకం పెడితే you will be on road. నీకే కోపం వచ్చి ఒక్కరోజు నీ భార్యతో కొట్లాడ పెట్టుకొని జాబ్ రిజైన్ చేస్తే you will be on road. ఏది ఏం జరిగినా నువ్వు రోడ్డు మీద పడతావు మచ్చా. ఒక పర్సన్ సంపాదించే ఒక పర్సన్ రోడ్డు మీద పడితే వాని కుటుంబం మొత్తం రోడ్డు మీద పడ్డట్టే, అవునా కదా?
ఎస్.
ఇది నా ఫ్రెండ్స్ నాకు అప్పుడు చెప్పేది, జర్రా మధ్యలో మధ్యలో చప్పట్లు కొట్టకండి ప్లీజ్. సో అప్పుడు చెప్తే నాకు అర్థం కాలేదు. ఎవరు ఏం చెప్పినా ఎక్కువసార్లు నాకు చెప్తే నేనేమనుకున్నా అంటే వీనికి ఏమొస్తుందో, ఊకే నాకు ఎంటబడి చెప్పిండు అనుకో వాని లాభం చూసేది నేను, వీడు ఇంతగానో నా ఎంట పడుతుండంటే వీని అకౌంట్లో ఎంత పైసలు పడతాయో నన్ను జాయిన్ చేస్తే, లేదంటే నేను ఆయన ఇమ్మడి పోతే. ఇట్లా దాదాపు ఎవరు ఏం చెప్పినా పట్టించుకోలేదు. 2013 దాకా కొన్ని కొన్ని అక్కడక్కడ రియల్ ఎస్టేట్ లాంటివి, లేకపోతే ఇన్సూరెన్సు, ఏదో ఆపర్చునిటీ కానీ అది ఏందో తెలుసుకుంటే కదా మనకు తెలిసేది, మనం వినలేదు. శాలరీ పెరిగింది, 25,000 శాలరీ అయింది. శాలరీ అయినప్పుడు నేను మూసుకొని సపోర్ట్ చేయకుండా హైదరాబాద్లో డ్యూటీ చేసుకుంటే అయిపోయింది. సిడి డీలక్స్ బండి వేసుకొని ఊళ్ళోకి పోయినా, శాలరీ వచ్చినటువంటి అపాయింట్మెంట్ లెటర్ తీసుకొని, ఇంక్రిమెంట్ లెటర్ తీసుకొని ఊళ్ళోకి పోయి మా ఫాదర్ చెప్పిన, డాడీ నాకు ప్రమోషన్ వచ్చింది. అంటే ఏంటిదిరా? జీతం పెరిగింది. ఎంతరా? 25,000. అంటే ఎంత? 25,000. కొడుక నీకు 25,000 జీతం వస్తే చెప్తున్నామని చెప్పి అట్టట్ట పోయి దోలాడుకొచ్చి ఓ మొద్దు మెడకేసి. అర్థం కాలే?
పెళ్ళి.
మ్యారేజ్. మ్యారేజ్ మీకు ఎవరికైంది మ్యారేజ్? ఒక్కసారి మ్యారేజ్ అయిన వాళ్ళు చేయలేటండి, ఒక్కసారి పెళ్ళి అయిన వాళ్ళు. ఇప్పుడు బాగా సంతోషంగా ఉన్న వాళ్ళు చేయలేటండి. మ్యారేజ్ అయ్యి సంతోషంగా ఉన్న వాళ్ళు చేయలేటండి. చేయి తగ్గినాయి చూడు. ఓకే, అయిపోయింది అయిపోయింది. పెళ్ళయ్యే ముందర హ్యాపీగా ఉంటారా ఉండరా?
Yes.
Yes or no?
పెళ్లి ఫిక్స్ కాగానే ఫేస్లా మహేష్ బాబు, జగపతి బాబు, ఖతర్నాక్ హీరోలంతా ముఖంలో కనబడతారు. ఎన్నెల్లేని ఫేషియల్ చేపించుకుంటాం, కటింగ్లు కొత్త కొత్త కథలు పడతాం, ఫేస్కు ఎక్కడ లేని పూతలన్నీ పూస్తాం, మనకు మనమే కొత్తగా కనబడతాం పెళ్లి ఫిక్స్ కాగానే. Yes or no?
Yes.
కార్డులు వంచుతుంటే ఖుషి కాదు మనకు. కార్డులు తీసుకుపోయిస్తే ఏంటిదిరా ఇది, పెళ్ళి అవుతుంది నాకు. అరే పెళ్ళిరా, అవు ఫస్ట్ టైం. ఇంత ఖుషిలో కార్డులు వంచి ఇట్లాంటి కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకుంటారు. పెళ్ళి అయ్యేటప్పుడు హ్యాపీగా ఉంటారా, బాధలు ఉంటారా?
హ్యాపీ.
అయ్యేటప్పుడు హ్యాపీ.
హ్యాపీ.
మీకు దాదాపు సినిమా అర్థమైపోయింది నేను చెప్పేటప్పుడే. బెండ్ అయ్యి తాళి కడతారు కదా, తాళి మూడు ముళ్ళు వేస్తారు. ఒక ముడేసి లేచి నవ్వుతుంటాడు కాక, లోపల ఆనందం కాదు, పెళ్ళి అవుతుంది నా పెళ్ళవేవే. అక్కడ పెళ్ళైన వాళ్ళు కూర్చుంటారు ఒక 10 మంది, ఈయన చూస్తుంటారు. పాపం సైజులు కాని బతుకు అయిపోయి ఎట్లా బాగుపడతాడు వీడు, నవ్వుతుండే ఇంకా సిగ్గులేదు ఈయనకి, ముందలుండే సంగతి తెలియదని వాళ్ళు భయపడుతుంటారు. వాళ్ళ ప్రగాఢ సానుభూతిని ఈయనకి అందజేస్తుంటారు తెలియకుండా. వీడు రెండో మూడు వేసి లేచినవ్వా, మూడో మూడు వేసి లేచినవ్వా. బ్యాచిలర్స్ కొంతమంది ఉంటారు, పోరగాళ్ళు, యంగ్స్టర్స్. వాళ్ళు చూసి పెళ్ళి ఎంత గమ్మత్తుందేమ్రా, దండలేస్తుర్రు, బంగారం పెడుతుర్రు, కాళ్ళు కడుగుతుర్రు, నెత్తిలో పోసుకుంటుర్రు నీళ్ళు, పంతులు కూడా ఏవేవో కొత్త కొత్త పదాలు చెప్తుండ్రు, ఏదో తీసి దుర్ర పెడుతుర్రు, నాకెప్పుడవుతుందో పెళ్ళి. వీళ్ళకి తెలియదు కదా జరగబోయేది ప్రమాదం, పెద్ద యాక్సిడెంట్, అందుకే దానికి యాంటీబయాటిక్గా పసుపు పెడతారని. సో మ్యారేజ్ అవుతుంది. అమ్మాయి జర్రా ప్లీజ్, అమ్మాయి తాలిబొట్టు పట్టుకుంటుంది ఇట్లా, రెండు బొట్లు ఉంటాయి, ఏమంటారు తెల్ల బిల్లలు, రెండు బిల్లలు ఇట్లా ఏదో ఒకటి రా తెలుగు సూత్రాలు. జర నన్ను క్షమించరు ఏమైనా తెలుగు పొర్రిపోతే, మనం చదివిందే అంత. ఆ రెండు సూత్రాలు పట్టుకొని ఇట్లా చేతిలో పట్టుకుంటుంది ఈమె. ఆ రెండు సూత్రాల్లో నీళ్లు పడతట్టు ఏడుస్తుంటుంది పెళ్లి కూతురు. అప్పుడు వెనకంగా ఒక ఆమె జడ పట్టుకొని లేపుతా చూడు, ఆమె కూడా ఏడుస్తుంది. పెళ్లి కొడుకు పంతులు ఇద్దరే నవ్వుతారు, మిగతా వాళ్ళు అందరూ ఏడుస్తారు. పంతులకేమో ఇది కామన్, పెళ్లి కొడుకేమో పెళ్ళి అవుతుంది. ఈయనకేదో కొత్త ప్రాజెక్ట్ వచ్చినంత ఆనందంగా ఉంటుంది, కానీ తర్వాత అర్థమవుతుంది దీనికి సినిమా ఏం లేదు ఆడని. పెళ్ళి అయినాక ఖుషి అవుతాడు, అమ్మాయి ఏమో పెళ్ళి అయినాక ఏడుస్తుంది. ఈ ఏడ్చిన అమ్మాయి ఫ్యూచర్లో ఎప్పుడూ ఏడవదు, అదే ఆఖరి ఏడుపు. మావాడు మనోడు నవ్విండు కదా మనస్ఫూర్తిగా, అదే ఆఖరి నవ్వు, ఇక ఫ్యూచర్లో నవ్వు ఉండదు దీనికి. అవునా కాదా?
Yes.
Yes or no?
Yes.
మనమే అనలే, వాళ్ళు కూడా అన్నారు ఈ మాట. ఇప్పుడు నాకు చెప్పండి, పెళ్ళి అయిన తర్వాత ఒక సంవత్సరం దాకా వైఫ్ అండ్ హస్బెండ్ ఎట్లుంటారు?
హాయ్.
చిలుక గోరింక, సీతా రాములు, జానకి రాములు, రోమియో జూలియట్టు. బంగారం, నువ్వు నా కోసమే పుట్టినావు. బావా, నువ్వు కూడా నా కోసమే పుట్టినావు. నీ ముక్కు కింద మచ్చున్న చూడు, నాకు చాలా ఇష్టం అది. ఇంత ఖతర్నాక్ కెమిస్ట్రీ ఉంటుంది. ఏక్ సాల్ కే బాద్ నిన్ను చేసుకోవడం వల్లే నా జీవితం సగలైపోయింది. అవు, నీకంటే ముందు మా బావని ఇస్తాన్నారు నాకు, మా బావని చేసుకున్నా బాగుండేది అని ఆమంటది. ఈడేమో ముచ్చుమొక్కందాన నిన్నే ఎందుకు చేసుకున్నా, మరదలు చేసుకున్నా అయిపోయింది ఈడు అంటాడు. కామెడీ ఏం దొరికేనా వీడు ఈమె వాళ్ళ.